వార్తలు చూస్తున్న jai hanuman sity cable ప్రేక్షకులకు నమస్కారం.
మంచిర్యాల జిల్లా దండపల్లిలో కోతులు కుక్కల బెడదతో ప్రతినిత్యం తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, వాటి బెడద తీర్చిన వారికే పంచాయతీ ఎన్నికల్లో ఓట్లు వేస్తామని దండపల్లి గ్రామస్తులు అన్నారు. దండపల్లిలోని గాంధీ చౌక్ వద్ద స్థానిక యువత గ్రామస్తుల సమక్షంలో ప్లాకార్డులతో నిరసన ర్యాలీ చేపట్టారు. ఇటీవల గ్రామంలో కుక్కలు కోతుల దాడిలో స్థానిక ప్రజలు తీవ్ర గాయాలు అయ్యాయన్నారు. ఉదయం సాయంత్రం సమయంలో కోతులు కుక్కలు గుంపులు గుంపులుగా వచ్చి ప్రజలపై దాడి చేస్తున్నాయన్నారు. ఈ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ఎవరు అయినా కోతులు కుక్కల బెడద తీర్చాలని, వారికే మేమంతా ఓట్లు వేస్తామని గెలిపిస్తామని పేర్కొన్నారు.
వారికి దండపల్లిలో కుక్కల బెడద కోతుల బెడద తీర్చిన వారికి
దండపల్లిలో కోతల బెడద కుక్కల బెడద తీర్చిన వారికి, దండపల్లిలో కోతల బెడద కుక్కల బెడద తీర్చిన వారికి,
దండపల్లిలో కుక్కల బెడద కోతుల బెడద తీర్చిన వారికి, దండపల్లిలో కుక్కల బెడద కోతుల బెడద తీర్చిన వారికి.
కోతుల బెడద తీర్చాలి, కోతుల బెడద తీర్చాలి, కుక్కల బెడద తీర్చాలి, కోతుల బెడద తీర్చాలి, కుక్కల బెడద తీర్చాలి. పంటలను రక్షించాలి, పంటలను రక్షించాలి, పంటలను రక్షించాలి, పంటలను రక్షించాలి. కుక్కల బెడద తీర్చాలి, కుక్కల బెడద తీర్చాలి, కోతుల బెడద తీర్చాలి.
పరిధిలో ఉన్న కోతులు కానీ కుక్కలు కానీ ఇట్లా బెడద ఎంతో కొంత మా వార్డు మెంబర్ల వార్డు మెంబర్లను కూడా వార్డు మెంబర్గా ఎన్నికైన తర్వాత ఎంతో కొంత తీర్చుతామని హామీ ఇస్తున్నాను.
మన కోతుల బెడద అనేది ఇబ్బందులు బాగున్నాయి. ఈ సమస్యల వల్ల మేము ప్రజలకు నేను న్యాయం చేస్తానని చెప్పేసి హామీస్తున్నా. శాయశక్తులా కృషి చేస్తానని చెప్తున్నా. హండ్రెడ్ పర్సెంట్ అయితే చేస్తాను నేను. ఎలాంటి ఇబ్బందులు కోతులు కానీ కుక్కలు కానీ అదే న్యాయం చేస్తానని చెప్పి నాకు శాయశక్తుల వరకు మీ సహకారం కావాలని కోరుతున్నాను.